బతికొచ్చాం మనం, బ్రతికొచ్చాం.
బతికున్న తర్వాత పాలసీల గురించి, బతుకున్న తర్వాత బంగారాల గురించి, బతుకున్న తర్వాత ఆస్తుల గురించి, బతుకున్న తర్వాత డబ్బుల గురించి ఏడవడం. బతుకొద్దా దేవుడి కోసం? ఇంకా దరిద్రపు పేనాస్తాను. ఒక యాభై రూపాయలు ఉంటే బ్యాంకులో వేసుకుంటే రేపు నాలుగు డబ్బులు ఉపయోగపడుతుందండి. ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఈరోజు పని చేసుకుంటే ఎనిమిది వందలు జీతం వస్తుంది కదా, దేవుని మందిరానికి వెళ్తే ఏమవుతుంది అనుకునే దౌర్భాగ్యం. ఆ ఆల్ నైట్ ప్రార్థనకి వెళ్తే రెండు రోజులు పని మానేయాలి, ఎందుకు వచ్చిన గొడవ అనుకుని ఇంట్లోనే హాయిగా ప్రార్థన ప్రార్థన కూడా చేయకుండా పడుకోకుండా పడుకునే దౌర్భాగ్య స్థితి. అందుకే నా మనల్ని అందరినీ దేవుడు బతికించింది. పడిపోయిన గుడారాలు కట్టాడు, చెడిపోయిన జీవితాలు బాగు చేశాడు, చేదైపోయిన పరిస్థితులను తిరిగి నిలబెట్టాడు. ఎంత కృతజ్ఞత చూపించాలండి మనం. ఎంత కృతజ్ఞత చెల్లిస్తే రుణం తీరత చెప్పండి. మన కళ్ళు ముందు అలా పిట్టలు రాలిపోయినట్టు రాలిపోలేదా? అది నీ కళ్ళ కనబడలేదా? అప్పుడు అనిపించింది నాకు, ఏంటి తెలుసా, దేవుడు మనకిచ్చిన ఈ కాలంలో, దేవుడు మనకిచ్చిన ఈ పరిస్థితుల్లో మనం సాయం చేస్తూ వెళ్ళాలి.